హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి. చక్కగా చల్లబడింది వాతావరణం, హాయిగా ఉంది కొంచెం. అయితే మనం చక్కగా 2 రోజులుగా మన మృగశిర కార్తె వచ్చిన దగ్గర నుంచి అసలు ఏమేం పనులు చేయాలి ఏంటి అనేది వీడియో చేసుకుంటున్నాం కదా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మొట్టమొదటిసారి చూస్తున్న వాళ్ళైతే మాత్రం చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రోజు వీడియో ఏంటంటే, ఇప్పుడు మనకు మంచిగా జూన్ నెల వచ్చిందంటే మనకి పండగ, మనకి రైతులకి మిత్తోడుదారులకి అందరికీ కూడా పండగ ఏంటంటే విత్తనాలు పెట్టుకునే పండగ. దాని గురించి అయితే మనం వీడియోలు చేస్తున్నాం కదా, చూస్తున్నారు మీరు అందరూ ఆదరిస్తున్నారు. అలాగే చక్కగా మన టబ్స్, మన సిమెంట్ మోల్డ్లు అన్నీ ఎలా రెడీ చేసుకోవాలనేది ఒక వీడియో చూశారు. అలాగే ఏ ఏ విత్తనాలు ఈ సీజన్లో పెట్టుకోవచ్చు అనేది ఒక వీడియో చూశారు. దానిలో ఆ వీడియోలో ఏం చెప్పారంటే, అమ్మ మీరు ఏ సైజు టబ్బులో ఏది మొక్క పెట్టుకుంటే బాగుంటుందో ఒకసారి మాకు చెప్పండి కొత్త వాళ్ళకని అనేసి అయితే అడిగారు. తప్పకుండా అండి, మన గార్డెన్లో ఒక సైజ్ అంటూ ఉండదు, అన్ని సైజులు వాడేస్తాం అనమాట. ఎందుకంటే మనం ముఖ్యంగా వాడేది వేస్ట్ మెటీరియల్ కదా. చూసారు కదా మా గార్డెన్లో ఎన్ని రకాల సైజులు ఉన్నాయో. సిమెంట్ మళ్ళుతో కాకుండా ప్రతీది చూడండి, ఇదిగో ఇలా మట్టి కుండి దొరికిందంటే ఇది, 10 లీటర్ల బకెట్ దొరికిందంటే ఇది, ఇది ఒక 5 లీటర్ల బకెట్, ఇది ఒక 20 లీటర్ల బకెట్, ఇది ఒక 100 రూపాయల టబ్బు, అలాగే అన్ని సైజులు మిక్స్ అయిపోయి ఉంటాయి అన్నమాట. అన్ని రకాల సైజులు ఉంటాయి. అయితే అన్ని సైజుల్లోని ఏ దాంట్లో ఏది పెట్టుకునేది ఒక ఇంపార్టెంట్ అండి. అసలు మంచి క్వశ్చన్ అడిగారు, అది చాలా ఇంపార్టెంట్ కూడా. మనం తెలియక ఇటు అటు పెట్టేసామనుకోండి పెద్దగా రావు. ఇప్పుడు తీగ జాతులు తీసుకొచ్చి నిలువు బకెట్లలో పెట్టామనుకోండి క్రాప్ రాదు. మొక్క అయితే దర్జాగా చక్కగా ఎదుగుతుంది, క్రాప్ అయితే రాదు. అలాగనేసి వెడల్పు ఎక్కువ ఉండి లోతు తక్కువ ఉండి దాంట్లో చెట్టు జాతులు పెట్టామనుకోండి అది కూడా సేమ్ అలాగే సఫర్ అవుతుంది అనమాట. అలాగా మనకేంటంటే తీగ జాతులకు మాత్రం వెడల్పాటివి అంటే 100 రూపాయల కుండీ అవ్వచ్చు, లేదంటే కూలర్ టబ్స్ అవ్వచ్చు, వెడల్పాటి గ్రో బ్యాగ్స్ అవ్వచ్చు, వాటిల్లో పెట్టుకోవచ్చు అనమాట. కూలర్ టబ్స్ అంటే ఇదిగోండి ఇలాగ మనకు స్క్రాప్లో దొరుకుతాయి అనమాట. ఇవి ఇందులో పెట్టేసాను ఆల్రెడీ విత్తనాలు. ఇవి ఇలా థర్మాకోల్ బాక్సులు, ఇవన్నీ కూడా కూలర్ టబ్స్. వీటిలో వెడల్పాటి తీగ జాతులు పెట్టుకుంటే మంచిగా వస్తాయన్నమాట. అలాగే ఇంక ఇవి ఉన్నాయి కదండి 100 రూపాయల టబ్బులు, ఈ కేట్లు ఇవన్నీ కూడా చక్కగాను చెట్టు మొక్కలు పెట్టుకోవాలి. చెట్టు వెరైటీస్ అంటే బెండ, వంగ అలాంటి వెరైటీస్ అన్నీ కూడా ఇలా వాటర్ క్యాన్లు. ఇది చూసారు వాటర్ can, ఇది వాటర్ can పాడైపోయింది, మనం మొక్కలు పెట్టేసుకుంటాం కదా. అలాగే వాటర్ can, అలా చిన్న చిన్న ఇలా నిలువుగా ఉన్న వాటిలో చెట్టు మొక్కలు పెట్టుకోవాలండి. కూరగాయలు టమాటా, వంగ, బెండ ఇలాగ అన్నీ కూడా పెట్టుకోవచ్చు. లోతు తక్కువ ఉండి వెడల్పు ఎక్కువ ఉండే ఉంటాయి కదండి ట్రైల్ లాగా, వాటిలో ఆకుకూరలు పెట్టుకోవచ్చు. అంటే మీకు ఎగ్జాంపుల్ 50 రూపాయల టబ్బులు, ఇలాగ 50 రూపాయల టబ్బులు ఉంటాయి కదండి ఇలాగా. ఇదిగోండి ఈ 50 రూపాయల టబ్బులు ఏంటంటే ఆకుకూరలు పెట్టుకోవచ్చు. ఆకుకూరలకి ఈ మాత్రం లోతు చాలు, వెడల్పు సరిపోతుంది. అలాగే లోతు ఎక్కువ ఉన్నట్లు చెట్టు జాతులు, వెడల్పు ఉన్నట్లు తీగ జాతులు పెట్టుకుంటే మంచిగా వస్తుందండి. అలాగే పూల మొక్కలు చిన్న చిన్న ఏమైనా ఉన్నాయనేసి అంటే పూల కుండీలు మన పూర్వం నుంచి మన అందరికీ తెలిసినవి.
చక్క పూల కుండీల్లో పూల మొక్కలు పెట్టేసుకుంటాం. ఇలా మామూలు కుండీలు చూసుకొని ఇవి పెట్టేసుకుంటాం అనమాట. ఈ విధంగా మనకేంటే అస్సలు ముందు మెయిన్ ఏంటంటే ఆ 4 విషయాలు మనం గుర్తుంచుకుంటే చాలండి, పెద్దగా ఇబ్బంది ఏం ఉండదు. అలాగే ఇంకా చిన్న చిన్న ఆకుకూరలు ఇలాంటి వేస్ట్ మెటీరియల్ ఇదంతా చూసారు, హార్వెస్ట్లు చూస్తూనే ఉన్నారు మీరు ఎప్పటికప్పుడు. మంచి మంచి పుదీనా హార్వెస్ట్ చేస్తూనే ఉంటారు. ఇలా వేస్ట్ పైపుల్లో ఆకుకూరలు ఇలాగా చిన్న చిన్న వాటిలో కూడా చక్కగా వచ్చేస్తుంది అనమాట. ఇలాగే ఉంటే ఇలా కూడా సెట్ చేసుకోవచ్చు. ఇంకా అలాగే మాకు ఇది ఒక టవర్ అవుట్ చేసుకున్నాం కదండి, ఇలా ఇది ఒకటి సెట్ చేసుకుంటే తక్కువ ప్లేస్లోనే ఎక్కువ రకాల ఆకుకూరలు పెట్టుకోవచ్చు. ఇప్పుడు కొత్తగా ఇంక మళ్ళీ దీన్ని కొంచెం మట్టి తీసి మళ్ళీ పెట్టాలి. ఇక్కడ చూసారు ఆకుకూర చొక్కకూర ఎంత బాగా వచ్చిందో, ఈ విధంగా అనమాట. ఇలా ఆకుకూరలు ఇలాంటి దాంట్లో ఇలాగ మన తక్కువ ప్లేస్లో ఎక్కువ రకాలు పండించే విధానంలోనే ఇది ఒకటి అనమాట. ఈ విధంగా మనం ఒక మొక్క పెట్టేటప్పుడు గుర్తుంచుకొని ఆ సైజు టబ్బులో పెట్టామనుకోండి మంచిగా ఉంటుంది. లేదు ఆ మొక్క పెట్టేటప్పుడు ఆ సైజు లేదంటే మరి ఏదో దాంట్లో ముందు దాన్ని బ్రతికించాలి కాబట్టి పెట్టుకుంటాము. అలాగే మీరు కంపల్సరీగా తీగజాతులు పెట్టాలనుకునే వాళ్ళు వెడల్పాటి టబ్బులు తీసుకోండి. 100 రూపాయలు అవ్వచ్చు, కూలర్ టబ్స్ అవ్వచ్చు, ఏదైనా కూడాను. చెట్టు జాతులు పెట్టేటప్పుడు నిలువుది, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, కంపల్సరీగా ఇది పాటించాలి. పాటిస్తే క్రాప్ బాగా వస్తుంది అనమాట. బెండ వంగాలటి పెట్టేటప్పుడు నిలువు టబ్బుల్లో పెట్టుకుంటే దానికి వేరు వ్యవస్థ తిన్నగా వెళ్తుంది అనమాట. తిన్నగా దిగి రూటు అది డెవలప్ చేసుకుంటుంది. ఈ తీగ జాతులు ఏమవుతుంది తెలుసండి, ఇలా అడ్డంగా డెవలప్ చేసుకుంటాయి అనమాట. ఆ తీగలు పెరుగుతున్న కొలది అడ్డంగా దాని వయసు పెరుగుతున్న కొలది మొక్కలు అలా పెంచుకుంటాయి. అలాగే పళ్ళ మొక్కలకు మాత్రం కొంచెం పెద్ద సైజు కుండీలే ఉండాలండి. హాఫ్ డ్రమ్స్ అయితే మరీ మంచిది. స్లాబ్ మీద అంతా మీకు బరువు ఎక్కువ అవుతుందంటే కంపల్సరీగా 100 రూపాయల టబ్బు, 100 రూపాయల టబ్బు మాత్రం అన్నిటికీ సూటబులేనండి. తీగ జాతులకి, కూరగాయలకి, పళ్ళ మొక్కలకి, అన్నిటికీ, మందార మొక్కలకి, బలమైన గులాబీ అన్నిటికీ కూడా సూటబుల్. 100 రూపాయల టబ్బు అసలు అందుకే చేశారేమో అనిపిస్తుంది. ఇదిగోండి మాది మామిడి మొక్క ఉంది కదా, ఇప్పుడు నాకు 2 సంవత్సరాల పైన అయిపోతుంది ఈ మొక్క పెట్టి. మేమైతే మాత్రం చక్కగా ఇదిగోండి 100 రూపాయల టబ్బులోనే ఉంది అది. అలాగే ఇంకొక మామిడి మొక్క ఉంది. ఇది పెద్ద పూల కుండీ అండి, చాలా పెద్ద సైజు ఇది. సైజు సంఖ్య ఎంత ఇది, ఇదిగోండి పెద్ద సైజు. ఇలాగా ఇలా కొంచెం చూసుకొని మనం పెట్టుకుంటూ ఉంటే సరిపోతుంది అనమాట. పళ్ళ మొక్కలకి లేదంటే ఇంచుమించుగా కొంచెం మునగ అలాంటి బలమైన చెట్టు జాతులు మామిడి, మునగ మీరు అవి ఏమైనా పెట్టాలనుకుంటున్నారు గార్డెన్లో అనుకుంటే వాటికి మాత్రం కొంచెం హాఫ్ డ్రమ్ అయితే చాలా బెటర్ అండి. డ్రమ్మును రెండుగా కోసి పెడతాం కదా, అలాగే. లేదు మాకు అంత ప్లేస్ లేదండి, అంత బరువు మేము పెట్టలేము పైన అనుకుంటే 100 రూపాయల టబ్బులో పెట్టేసుకోండి. ఇదండి, ఈ విధంగా అయితే మాత్రం చక్కగా చేసుకోవచ్చు. సిమెంట్ మళ్ళు అయితే మాత్రం కంపల్సరీగా తీగ జాతులకే వాడతానండి నేను. ఎందుకు అనేసి అంటే మన చెట్టు తీగ జాతులు ఒక 6 నెలలు కాస్తాయి, పోతాయి. చూసారు కదా ముందు వీడియోలో అదంతా తీసేస్తాము చక్కగాను, మళ్ళీ కొత్తగా పెట్టేస్తాము. అప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు, వేర్లతో కూడా పెద్దగా ప్రాబ్లం ఉండదు. అందుకని తీగ జాతులు మాత్రమే పెడుతున్నాను. చెట్టు వెరైటీస్ ఎందుకు ఇందులో పెట్టము అని అనేసి అంటే చెట్టు ఒకసారి పెట్టామంటే 5 ఏళ్ళు ఉండొచ్చు, 10 ఏళ్ళు ఉండొచ్చు. అది సంవత్సరం సంవత్సరంకి దాని వేరు వ్యవస్థ బలంగా మారి చెట్టు కూడా చాలా స్ట్రాంగ్గా తయారవుతుంది. ఆ స్ట్రాంగ్గా తయారైన క్రమంలోని ఆ హోల్స్లో మాకు ఒకసారి వెళ్ళింది వాటర్ యాపిల్ మొక్క మేము ఇందులో పెడితే ఏమైంది అనేసి అంటే డ్రైన్ హోల్లోకి వేరు వెళ్ళిపోయింది. వేరు వెళ్ళిపోయి ఆ హోల్ ఫుల్గా బ్లాక్ అయిపోయి దాన్ని ఎంత సైజు ఉందో అంత వేరు డెవలప్ చేసేసుకుంది అనమాట. దాంతో మాకు నీళ్ళు వెళ్ళలేదు. ఆ టైంలో మేము కరెక్ట్గా ఊరు వెళ్ళిపోయాము. ఆ టైంలో కరెక్ట్గా వర్షాలు ఎక్కువ పడ్డాయి, వాటర్ బ్లాక్ అయిపోయి మొత్తం మేము 15 రోజులు లేకపోయేసరికి ఆ చెట్టు చనిపోయింది అనమాట. నీరు వెళ్ళక వాటర్ అంతా అందులో ఉండిపోవడం వల్ల మట్టి బురద అయిపోయి ఆ బురదలో వేర్లేమో ఓవర్ వాటరింగ్ వల్ల కుళ్ళిపోయి చక్క చచ్చిపోయింది. అందుకు నాకు అప్పటి నుంచి కొంచెం భయం పట్టుకుంది నాకు. చక్క 4 ఇయర్స్ ఏజ్ ఉన్న మొక్క చనిపోయింది. ఈ సంవత్సరం మాకు వాటర్ యాపిల్ లేకుండా అయిపోయింది. మళ్ళీ కొత్త మొక్క తెచ్చినా మళ్ళీ 3 ఏళ్ళకి కానీ క్రాప్ రాదు, ఆ విధంగా అనమాట. అందుకు పళ్ళ మొక్కలకి ఇదిగోండి, ఇది ఒక టబ్బు బాగుంటుందండి పళ్ళ మొక్కలకి. పళ్ళ మొక్కలకి ఇలా నిలువు టబ్బులు ఉంటాయండి, 100 రూపాయలు 120 రూపాయల టబ్బులు ఇవి, చక్కగాను ఇలాగా బాగుంటుంది. అలాగే చూస్తే బలమైన మొక్కలకి ఇలా హాఫ్ డ్రమ్స్ ఇలాగ అన్ని సైజుల్లో మనం అన్నీ పండించుకోవచ్చు అనమాట. ప్రతిదీ కూడా చక్కగా మనం వాడుకోవచ్చు. అలాగే బకెట్లలో పూల మొక్క, పాడైపోయిన బకెట్లు ఉంటాయి కదా, దీంట్లో పూల మొక్కలు ఇలాగ చూసి చక్కగా పెట్టుకోండి హ్యాపీగాను. సైజుని బట్టి ఆ మొక్క దీన్ని బట్టి సైజుని బట్టి మనం ఉన్న వాటిలోనే మనం చక్కగా పెంచుకోవచ్చు. ఓకేనా అండి? ఇప్పుడు మీకు కొంచెం డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నాను. కామెంట్ చేసిన వాళ్ళకి డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నాను. అలాగే మనం అన్ని రకాల సైజుల్లోనూ కూడా చక్కగా మనం చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడైతే మంచి హార్వెస్ట్ ఒకటి ఉందండి, చేద్దాం రండి. మాకు డైలీ హార్వెస్ట్ ఉంటుంది కదా, హార్వెస్ట్కి వెళ్ళిపోదాం.
ఓకే అండి, ఇంకా హార్వెస్ట్ విషయానికి వచ్చేసరికి బూడిద గుమ్మడికాయలండి. ఇవి మనం జనవరిలో పెట్టుకున్నవి చక్కగా ఇలాగ వచ్చినాయి కాయలు. ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాం, చూస్తున్నారు కదా. మన గార్డెన్ విజిట్కి వచ్చిన మచిలీపట్నం నుంచి భాగ్య గారు వచ్చారు. ఆవిడ ఒకటి హార్వెస్ట్ చేశారు, నేను ఒకటి చేశాను, మా వారు ఒకటి చేశారు. ఇంకొక 4 ఉన్నాయండి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉందనమాట. అలాగే ఇక్కడ ఇది ఒకటి 2, అలాగే ఇటు ఒక 2, మొత్తం 4 ఉన్నాయి. ఇప్పుడు చక్కగాను పాదులు అయితే మాత్రం ఇంకా గుమ్మడికాయ లాస్ట్ వరకు ఉంచేస్తున్నానండి. ఉంచేస్తే ఇదిగోండి ఈ విధంగా లాస్ట్ అయ్యే వరకు ఉంచేయడం వలన మనకి బాగా ముదురుతాయి అన్నమాట. ముదిరితే ఎన్నాళ్ళు సంవత్సరమైనా నిలవ ఉంటుందండి. సో ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇలాగ సంవత్సరం నిలవ ఉంటుంది కాబట్టి మరి ఇంక నేనైతే మాత్రం ఇలా పాదులు పాడేవారు దానికి ఉంచేస్తున్నాను. ముందు అయితే పెద్ద సైజు వచ్చాయి, ఇప్పుడు మామూలు నార్మల్ సైజు వచ్చింది. ఇప్పుడు పాదులన్నీ కూడా పాతైనవన్నీ తీసేస్తున్నాం కదా, ఇంకా హార్వెస్ట్లు కూడా చేసేస్తున్నాను. ఒక 2 అయితే మాత్రం ఇప్పుడు కోస్తున్నానండి. ఈ బూడిద గుమ్మడికాయలు మాత్రం నాకు చాలా ఇష్టము, ఎందుకంటే నాకు అన్ని రకాల స్వీట్స్ ఎక్కువ చేస్తుంటాను దీంతో నేనైతే మాత్రం. అందుకు నేను ఎక్కువగా బూడిద గుమ్మడికాయలు ఇష్టపడుతుంటాను. బూడిద గుమ్మడి ఎందుకన్నారు కానీ ఇదిగోండి సాక్ష్యం, బూడిద అనమాట. ఈ విధంగా బూడిద మాత్రం దాని నిండా ఉంటుంది. చక్కగా కడిగేసి వాడుకోవడమే. బూడిద గుమ్మడి మాత్రం దిష్టిగా అంటారు కానీ చాలా హెల్త్ బెనిఫిట్స్ అండి. ఒక్క మొక్క అయినా సరే పెట్టండి చక్కగా మీ గార్డెన్లో మంచిగా వస్తాయి. ఒకటి రెండు వచ్చినా కూడా అదొక ఆనందమే. గుమ్మడికాయలు మాత్రం నేను ఎప్పటికప్పుడు మాకు లాస్ట్ వీడియోలు కూడా మీరు చూడండి, మామూలుగా తీ గుమ్మడి కూడా పండించాను నేనైతే మాత్రం. తెల్ల గుమ్మడి, బ్రిక్ కలర్ మార్కెట్లో అమ్మే గుమ్మడి అవి కూడాను. అలాగే ఇక్కడ ఇంకొక కాయ ఉంది కదా, ఇది కూడా తీద్దాం చక్కగాను. ఇది ఒక కాయ, 2 కాయలు కూడాను మనకి కూరగాయలు లేనప్పుడు ఆదుకుండేవి ఇవేనండి. మరి ఇంకా రోజు జ్యూస్లో అయితే ఇంకా చేసే ఓపిక అయితే లేదు, కానీ చక్కగా వీటిని మాత్రం నేను మంచిగా కూర కింద యూస్ చేస్తాను. కూరకి, జ్యూసులకి తక్కువ కానీ సాంబార్కి, స్వీట్కి అన్నిటికీ చక్కగా వాడుకుంటాను. చాలా సంతోషం. మన గార్డెన్లో బూడిద గుమ్మడి అంటే ఎంత ఆనందంగా ఉంటుందో కదండి, చాలా బాగుంటుంది కదా.
ఫ్రెండ్స్ చూస్తారు కదా, ఒక రెండు అయితే చక్కగా హ్యాపీగా హార్వెస్ట్ చేసేసాను, రెండు బూడిద గుమ్మడికాయలు. ఈ బూడిద గుమ్మలు మాత్రం ప్రతి సంవత్సరం చక్కగా పండిస్తానండి. ఎందుకు అనేసి అంటే అవి చక్కగా నిలవ ఉంటాయి. ఎప్పుడు కూరగాయలు లేకపోతే ఆ రోజు దాన్ని తీయొచ్చు. అలాగే స్వీట్స్ ఏమైనా కావాలన్నా, ప్రసాదం ఏమైనా చేసుకోవాలన్నా ఏదన్నా కూడా బూడిద గుమ్మడి చక్కగా వాడుకోవచ్చు. అసలు బూడిద గుమ్మడి జ్యూస్ డైలీ తాగితే చాలా హెల్త్ బెనిఫిట్స్ అండి. కానీ అంత ఓపిక ఉండడంలో సరిపోవడం లేదు. ఈ గార్డెన్ వర్క్, వీడియోలు, తర్వాత వచ్చిపోయేవాళ్ళు, ఇంటి పని, తోట పని అన్నీ కూడా అసలు టైము <laughs> మరి ఇంక ఓపిక సరిపోవట్లేదు. వంట చేసుకొని భోజనం చేసేయడం వరకే. చైనా కూడా చక్కగా మనం ఆ జ్యూస్ తాగలేకపోయినా దీన్ని ఆహారంలో వాడుకుంటున్నాం కాబట్టి, చేతి పట్టుకుంటే బరువును అందుకే ఇక్కడ పెట్టేశాను. ఆహారంలో వాడుకుంటున్నాము ఎప్పటికప్పుడు. నేను బూడిద గుమ్మడికి అయితే నేను మంచి వీడియో కూడా చేశాను కదా. చక్కగా తినాలని అందరూ ఏదో దిష్టికాయలాగా ఉండిపోతుంది అనేసి మన భాగ్య అక్క వచ్చారు కదా మచిలీపట్నం నుంచి, ఆవిడకాయ హార్వెస్ట్ చేశారు. మా వారు ఒక రెండు చేశారు, మళ్ళీ ఇప్పుడు నేను ఒక రెండు చేశాను, ఇంకొక రెండు ఉన్నాయి. అంటే అన్ని వైపులు కూడా రెండు రెండు పాదులు పెట్టారు. ఒక 4 పాదుల వరకు పెట్టారు. నాకు దగ్గర 7-8 కాయల వరకు వచ్చిన, రెండు పాదులకు కలిపి ఒక 8 కాయల వరకు వచ్చినాయి అనమాట. రెండో మూడో పాదులు పెట్టాను అనమాట. కలిసి పెట్టేప్పుడు మర్చిపోతుంటాం. అలాగా చక్కగా మనం బూడిద గుమ్మడికాయలు మాత్రం పండిస్తే మనకు ఆపద కాలంలో ఆదుకుంటుంది. హెల్త్ బెనిఫిట్స్ అయితే మరి ఇంక చెప్పక్కర్లేదు. మీరు ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసి ఆ బూడిద గుమ్మడికాయ అయితే ఎన్నెన్ని వెరైటీలు చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. వడియాలు అయితే అందరికీ తెలిసిందే, ఇంటికి గుమ్మాన్ని కట్టుకోవడం అయితే అందరికీ తెలిసిందే. మిగతాది ఇంకా చాలా రెసిపీస్ ఉన్నాయి. నేను మంచి మంచిగా సాంబార్ చేస్తాను, కూర లేనప్పుడు చేస్తున్నాను కదా, మంచిగా పులుసు సాంబార్ అవన్నీ కూడా చేసుకుంటాం అనమాట. ఈ విధంగా బూడిద గుమ్మడికాయ కూడా మన గార్డెన్లో చక్కగా పెంచుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని చక్కగా తెలియచేయండి. అలాగే వీడియోలో మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా, ఇప్పుడు కుండీల గురించి మాట్లాడుకున్నాము, మొక్కల సైజు గురించి మాట్లాడుకున్నాము, రెండు ఎలా పెట్టాలని మాట్లాడుకున్నాం కదా, దానిలో ఇంకేమైనా డౌట్స్ ఉన్నా మీరు ఇంకేదైనా కొంచెం ఒక మంచి విషయం మీలో కూడా చాలా ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా అందరిలో కూడా అండి ఒక సృజనాత్మకత అనేది కంపల్సరీగా ఉంటుందండి. అది మనం చేస్తుంటేనే అది బయటకు వస్తుంది అనమాట. లేకపోతే మాత్రం ఎవరు చేస్తారు అనుకుంటే ఏది రాదు బయటికి. కాబట్టి ప్రతి ఒక్కరిలోనూ మంచి టాలెంట్ ఉంటుంది, ఒక మంచి క్రియేటివిటీ ఉంటుంది. అవన్నీ మనం చక్కగా వినియోగించి, భగవంతుడు ఇచ్చిన గిఫ్ట్స్ అనమాట మాకు అవన్నీ, మనకు అవన్నీను చక్కగా వినియోగించుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఏది మొక్కల గురించి డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, సమాధానం ఇవ్వడానికి చూస్తాను. ఓకేనండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.